ఛాన్సులు వస్తున్నా, మీరే కావాలని నిర్మాతలు వెంటపడుతున్నా నాకు మీరొద్దు, మీ సినిమాలు వద్దంటూ సినీ ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పిన అతి కొద్ది మంది పాతతరం సినీ నటుల్లో ఒకరే గుమ్మడి గారు. అసలు గుమ్మడి గారు సినీ ఇండస్ట్రీకి ఎందుకు గుడ్ బై చెప్పారు? చివరి రోజుల్లో సినీ ఇండస్ట్రీలో ఆయనకు ఎదురైన చేదు అనుభవం ఏమిటి? దానవీర శూరకర్ణ సినిమాలో నటించినందుకు గాను రెమ్యునరేషన్ ఇవ్వబోతే మీరిచ్చే డబ్బులు నాకు అక్కర్లేదని ఎన్టీఆర్ గారితో గుమ్మడి గారు ఎందుకు అన్నారు? చివరి రోజుల్లో గుమ్మడి గారు అసలు ఎలా చనిపోయారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని రావికంపాడు గుమ్మడి గారి స్వగ్రామం. సామాన్య రైతు కుటుంబంలో ఆయన జన్మించారు. తండ్రి పేరు బసవయ్య, తల్లి పేరు బుచ్చమ్మ. ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఆయనకున్నారు. గుమ్మడి గారు SSLC దాకా చదివారు. చదువుకునే రోజుల్లోనే కమ్యూనిస్టు ఉద్యమం వైపు ఆయన ఆకర్షితులయ్యారు. దీంతో ఆయన దారి తప్పి వ్యవహరిస్తాడని భావించి ఉన్నత విద్యకు కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా 17 ఏళ్లకే ఆయనకు పెళ్లైంది. 1944 సంవత్సరంలో లక్ష్మీ సరస్వతి గారితో ఆయనకు వివాహం జరిగింది. అయితే తల్లిదండ్రులకు భిన్నంగా అత్తయ్య మాత్రం గుమ్మడి ఉన్నత విద్యకు ప్రోత్సహించారు. దీంతో అత్త సహకారంతో గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్ వరకు చదువు సాగింది. అదే కాలేజీలో సీనియర్ నటి శ్రీరంజని కుమారుడైన ఎం మల్లికార్జునరావు గారితో పరిచయం ఏర్పడింది. అలా ఇద్దరి మధ్య మాటల సందర్భాల్లో సినిమా చర్చలే జరిగేవి. దీంతో సినిమా వైపు గుమ్మడి గారు ఆకర్షితులయ్యారు. సినిమాలపై మోజు వల్ల ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఆయన ఫెయిల్ అయ్యారు. దీంతో ఆయన ఇంటికి తిరిగి వెళ్ళి మళ్ళీ వ్యవసాయ పనులు చేయక తప్పింది కాదు. చదువుకునే రోజుల్లో నాటకాలు వేసిన అనుభవం ఉండటంతో అప్పుడప్పుడు రంగస్థల నాటికల్లో నాటకాలు వేసేవాళ్ళు. అలా నాటకాలు వేస్తున్న సమయంలోనే ఓ విచిత్ర సంఘటన జరిగింది. సినీ పరిశ్రమలో లక్ష్మమ్మ, శ్రీలక్ష్మమ్మ అనే పేరుతో రెండు పోటీ చిత్రాలు అప్పట్లో ప్రారంభమయ్యాయి. లక్ష్మమ్మ చిత్రానికి గోపీచంద్ దర్శకుడు, కథానాయక కృష్ణవేణి నిర్మాత. శ్రీలక్ష్మమ్మ చిత్రానికి ఘంటసాల రఘురామయ్య దర్శక నిర్మాత కాగా అక్కినేని నాగేశ్వరరావు, అంజలిదేవి గారు నాయిక నాయకులుగా ఉన్నారు. అందులో ఒక పాత్రకు రంగస్థల నటి శేషమాంబను ఒప్పించడానికి ఆ చిత్ర production manager DL Narayanarao Tenali వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో శేషమాంబ భర్త గుమ్మడిని షాపుకు తీసుకొచ్చి గుమ్మడిని పరిచయం చేసి ఆయనకు రంగస్థల అనుభవం ఉంది, మంచి నటుడు, చలనచిత్ర అవకాశం ఇవ్వండని సిఫారసు చేశాడు. దీంతో డిఎల్ నారాయణరావు గుమ్మడి వెంకటేశ్వరరావుకు శ్రీలక్ష్మమ్మ అన్న పాత్రను ఇస్తానని చెప్పి వెళ్ళాడు. కానీ ఆయన వెళ్లే సమయానికి ఆ పాత్రకు వేరొకరిని ఎన్నిక చేయడంతో ఆ అవకాశం చేజారింది. అయినప్పటికీ గుమ్మడి గారి ఫోటోలు మాత్రం ఆయన జేబులో అలా ఉండిపోయాయి. శ్రీలక్ష్మమ్మ చిత్రం రీళ్లను ల్యాబ్కు తీసుకెళ్లి అక్కడ ల్యాబ్ యజమాని తమిళనాడు టాకీస్ అధినేత అయిన సౌందరరాజ్ అయ్యంగార్తో మాట్లాడిన సమయంలో సౌందరరాజ్ అయ్యంగార్ తెలుగులో తీయబోయే చిత్రానికి కొత్త వాళ్లు కావాలని అడగడంతో డిఎల్ నారాయణరావు జేబులో ఉన్న గుమ్మడి వెంకటేశ్వరరావు ఫోటోలను చూపించారు. వాటిని చూసిన సౌందరరాజ అయ్యంగార్ ఆయనకు అవకాశం ఇవ్వడానికి మొగ్గు చూపడంతో గుమ్మడి గారి చలనచిత్ర జీవితం ఆరంభమైంది. గుమ్మడి వెంకటేశ్వరరావు గారికి పోస్ట్ పంపించి మద్రాసుకు రప్పించి చిత్రంలో అవకాశం ఇచ్చి 1000 రూపాయల పారితోషికం కూడా ఇచ్చారు. అలా ఆయన నటించిన మొదటి చిత్రం పేరు అదృష్ట దీపుడు. 1950లో వచ్చిన ఆ సినిమాలో ముక్కామల గారి అసిస్టెంట్గా గుమ్మడి గారు నటించారు. ఇక రెండో చిత్రం నవ్వితే నవరాత్రాలు, మూడో చిత్రం పేరంటాలు, నాలుగో చిత్రం ప్రతిజ్ఞ.
వీటన్నిటిలోనూ చిన్న చిన్న పాత్రలు మాత్రమే లభించాయి. తదుపరి అవకాశాలు లేవని తిరిగి వెళ్లాలని భావించిన సమయంలో ఎన్టీఆర్ గారితో గుమ్మడి గారికి పరిచయం కలిగింది. ఆ పరిచయం వల్లనే గుమ్మడిని తిరిగి వెళ్ళొద్దని, తన సొంత చిత్రంలో మంచి పాత్ర ఇస్తానని ఎన్టీఆర్ వాగ్దానం చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం తన సొంత చిత్రం పిచ్చి పుల్లయ్య చిత్రంలో ప్రతినాయక పాత్ర ఇచ్చారు. ఆ సినిమాతో గుమ్మడి జీవితం మరో మలుపు తిరిగింది. ఎన్టీఆర్ తన తర్వాత చిత్రం తోడు దొంగల చిత్రంలో ప్రధాన పాత్ర అంటే తోడు దొంగలుగా ఆయన ఎన్టీ రామారావు గారు నటించారు. ఆ చిత్రం విజయం సాధించకపోయినా దానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా అవార్డు లభించడం విశేషం. తోడు దొంగలు చిత్రం తర్వాత కూడా చిన్న చిన్న వేషాలతో కాలం జరుగుతున్న సమయంలో గుమ్మడి గారి సినీ జీవితాన్ని మలుపు తిప్పిన పాత్ర ఆయనకు లభించింది. అదే అద్దాంగి సినిమాలో శాంతకుమారి భర్త జమీందారు వేషం లభించడం. ఆ చిత్ర ఘన విజయం కారణంగా చలనచిత్ర రంగానికి గంభీరమైన తండ్రి పాత్రల నటుడు లభించాడు. నిజానికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల కన్నా గుమ్మడి వయసులో చిన్నవాడే అయినా అనేక చిత్రాల్లో ఆ ఇద్దరి నటులకు తండ్రిగా, మామగా నటించాడు. వయసుకు మించిన పాత్రలు రావడానికి ఆ చిత్రమే కారణమని ఆయన తరచూ చెప్పేవారు. అసలు ఆయన నట జీవితమే వయసు మళ్లిన పాత్ర పోషణతో మొదలైంది. హీరోగా పాత్రలు వేయాల్సిన రోజుల్లో ముసలి పాత్రలు, క్యారెక్టర్ పాత్రల్లో నటించాల్సి రావడాన్ని ఆయన సానుకూలంగానే తీసుకున్నారు. నిర్మాతల బలవంతం వల్ల దుర్మార్గపు పాత్రలు పోషించినా సాధు పాత్రల పోషణలో ఆయనకు ఆయనే సాటి. ఆయన నటనకు ఓ ప్రత్యేక శైలి ఉంటుంది. ఎందరు నటీనటులున్నా గుమ్మడి లేకుండా ఆయా చిత్రాల నటీనట వర్గ జాబితా పూర్తి కాదు. ఒకవేళ పూర్తయినా సరే ఆ లోటు అలాగే ఉంటుంది అని ఆయనతో చిత్రాలు తీసిన తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు అభిప్రాయపడేవారు. ఏది మనసులో దాచుకోకపోవటం, ఎంతటి ఆత్మీయుడైనా లోపాలు ఉంటే మొహం మీదే చెప్పే తత్వం ఆయనది. నచ్చిన విషయాలను పొగిడినట్లే నచ్చని వాటిని తెగడేందుకు ఆయన వెనకాడేవారు కాదు. కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేవారు. ఫలానా చిత్రంలో ఇది బాగుంది, ఇది బాగోలేదు అని నిర్మోహమాటంగా విశ్లేషించేవారు. వాటి సూచనలు సలహాలుగా తీసుకున్న సినీ ప్రముఖులు లేకపోలేదు. పాత్రకు తగ్గట్టుగా నటీనటుల ఎంపిక ఉండాలి కానీ నటులకు వీలుగా పాత్రను మార్చే పద్ధతి ఆరోగ్యకరమైనది కాదనేవారు. అందుకు ఆంథోనీ క్వీన్ లాంటి హాలీవుడ్ నటులను ఉదాహరించేవారు. తనలోని లోపాలను ఒప్పుకునే విషయంలో తప్పించుకునేవారు కాదు. ఉదాహరణకు చిత్తూరు నాగయ్య గారు ధరించిన పోతన పాత్రను తాను వేయవలసింది కాదని, అందుకే ప్రేక్షకులు నా సినిమాను ఆదరించలేకపోయారని భావించారు. నాగయ్య గారిని కలిసి అపచారం జరిగిపోయిందని వివరణ ఇచ్చుకున్నారు కూడా. దానికి నాగయ్య, ఒక సినిమా పోయిందంటే దానికి అనేక కారణాలుంటాయి, మీ సినిమా కూడా ఉన్నాయి, దాన్ని మీరు పరాజయంగా చూడకండి, మీ స్థాయిలో మీరు చక్కగా నటించారు, భక్తిరస ప్రధాన పాత్రలకు మీరు సరిపోరని అనుకుంటున్నారు కదా, మరి మన కబీరు పాత్ర ఎంత బాగుంది, మీకు ఇంకొక మాట చెప్తాను, నాకే ఆర్థిక పుష్టి ఉంటే మళ్ళీ మీతో ఆ పాత్ర వేయిస్తాను అని ఓదార్చారు. అంత గొప్ప నటుని మాటలతో పరాజయం బాధ నుంచి కోలుకున్నాను అని ఓ ఇంటర్వ్యూలో గుమ్మడి చెప్పారు. అంతేకాదు, నాగయ్య గారి మాటల్లో ఎంతో ఔన్నత్యం ఉందని, ఒక కళాకారుడికి అవసర సమయంలో ఎలా ధైర్యం నూరిపోయాలో ఇంకొక కళాకారుడికే తెలుస్తుందని, అలాంటి ఉన్నతుడు నాగయ్య గారని పరవశంతో చెప్పేవారు. ఆయన భక్తి శ్రద్ధలతో కష్టపడి చేసిన పోతన ఆదరణకు నోచుకోలేకపోవడాన్ని gummadi garu జీర్ణించుకోలేకపోయారు. ఈడు జోడులో గుమ్మడి ధరించిన ముసలిభర్త పాత్రను హిందీలో నిర్మితమైన చిత్రంలో అశోక్ కుమార్ నటించారు.
తెలుగు సినిమా చూసిన ఆయన గుమ్మడి గారి నటనకు ముగ్ధుడై అభినందించేందుకు వెళ్లారు. షూటింగ్ విరామంలో విశ్రాంతి తీసుకుంటున్న గుమ్మడి గారి కోసం నిరీక్షించారు. తన కోసం మహానటుడు వేచి ఉన్నారన్న సమాచారాన్ని తట్టుకోలేకపోయారు గుమ్మడి. గుమ్మడికి ఆలింగనపూర్వక అభినందనలు తెలిపిన అశోక్ కుమార్ తన సరదా కోసం ఆ చిత్రంలో నటించాలన్న కోరగా గుమ్మడి అందులో చిన్న పాత్ర పోషించారు. ఎవరిలో ఏ చిన్న ప్రతిభ ఉన్నా నలుగురికి చెప్పి ఆనందించే తత్వం ఆయనది. మంచి సినిమా అనిపిస్తే చూడండి అంటూ సూచించేవారు. మంచి పుస్తకాన్ని చదవండని ప్రోత్సహించేవారు. ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడంలో గురువు మాధవపెద్ది వెంకటరామయ్య గారికి తగిన శిష్యుడనిపించుకున్నారు. అనంతర కాలంలో గొప్ప నటుడిగా నీరాజనాలు అందుకున్న ధూళిపాల సీతారామశాస్త్రి అద్భుతంగా నటించిన రోషనాల నాటకాన్ని చూసి దర్శక నిర్మాత బిఏ సుబ్బారావుకు చెప్పడంతో భీష్మలో దుర్యోధన పాత్రతో సినిమా రంగానికి ఆయన్ను పరిచయం చేశారు. అందులో గుమ్మడి కర్ణుడుగానూ నటించారు. ప్రముఖ రంగస్థల నటుడు కె వెంకటేశ్వరరావు, రచయిత మోదుకూరి జాన్సన్ తదితరుల సినీ రంగ ప్రవేశానికి పరోక్షంగా ఆయన సహకరించారు. మహామంత్రి తిమ్మరసు చిత్రం ఆయన జీవితంలో మరో మలుపు. చిత్తూరు వి నాగయ్య, svr లాంటి వాళ్ళు ఉండగా ఆ పాత్రకు తననే ఎంపిక చేయటం, అది కూడా ఎన్టీఆర్ రాయలవారి పాత్ర పోషిస్తున్నా ఆ సినిమాకు తిమ్మరసు అని తన పాత్రకు ప్రాధాన్యం ఇచ్చేలా పేరును పెట్టడం తన పూర్వజన్మ సుకృతం అనేవారు గుమ్మడి. ఆచార్య సినేరాయ్ అన్నట్టు గుమ్మడి గారు నటించిన బహుముఖీన పాత్రలకు తిమ్మరసు గోపుర శిఖరం లాంటిది. అప్పటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ నుంచి ఉత్తమ నటి పురస్కారం ఆయన అందుకున్నారు. అక్షరం పొల్లుపోకుండా సంభాషణలు పలకగల అతి కొద్ది మంది నటుల్లో ముందు వరుసలో ఉంటారు గుమ్మడి. నటనకు శరీరం ఎంత సహకరించినా గాత్రశుద్ధి లేకపోతే అది రాణించలేదన్నది ఆయన నిశ్చితాభిప్రాయం. ఆంగిక వాచికాభినయాలు సమపాళ్లలో రక్తి కట్టించగలగాలని ఆయన అనేవారు. అందుకు నటనలో తన గురువు మాధవపెద్ది వెంకట్రామయ్య గారిని స్ఫూర్తిగా చెప్పేవారు. భాష వాచికం పట్ల ఆయనకు నిబద్ధత ఉంది. తాను నటించిన ఓ చిత్రంలో పాత్రకు అనారోగ్యం కారణంగా సంభాషణలు చెప్పలేని దశల్లో ఇతరులు డబ్బింగ్ చేయడాన్ని చిన్నతనంగా భావించారు. అరువు గొంతుతో జనాన్ని మోసం చేయాల్సిన పని లేదు, ఇలా నటించాల్సిన అవసరమూ లేదు అని నిర్ణయంతో నటనకు స్వస్తి చెప్పారు. అందుకు ఆయన దిగులు ఏమాత్రం చెందలేదు. సంపాదించిన దాంతో సంతృప్తి చెంది విశ్రాంతి జీవితాన్ని ఆనందంగా గడిపారు. నటనకు స్వస్తి చెప్పాక ఎక్కువగా పుస్తక పఠనంలో నిమగ్నమయ్యారు. నిష్కల్మషంగా జీవిస్తూ సాధ్యమైతే ఇతరులకు సహాయపడటంలోనే నిజమైన ప్రశాంతత, ఆనందం లభిస్తుందని చెప్పే గుమ్మడి వాటిని ఆచరించి చూపించారు. సంపాదన కన్నా మానవ సంబంధాలు, మైత్రికే ప్రాధాన్యం ఇవ్వాలన్న దాన్ని గుమ్మడి గారు పాటిస్తూ ఉంటారు. అందుకు ఉదాహరణ 1990వ దశకంలో అగ్రనటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మధ్య చిన్నపాటి భేదాభిప్రాయాలు రావడం వెనక ఈయన ప్రమేయం ఉందన్న అపోహతో ఎన్టీఆర్ గారు 2-3 ఏళ్ల పాటు గుమ్మడితో నటించలేదు. ఆయన్ను తన సినిమాల నుంచి బ్యాన్ చేశారు. అపోహలు వీడాక ఎన్టీఆర్ గారి సొంత చిత్రం దానవీర శూరకర్ణలో పరశురాముని పాత్ర ఇచ్చారు. చిత్రీకరణ పూర్తయిన తర్వాత ఎన్టీఆర్ గారు పారితోషికం ఇవ్వబోతే గుమ్మడి గారు మృదువుగా తిరస్కరించారు. నాకు మీరిచ్చే రెమ్యునరేషన్ అక్కర్లేదు, వద్దు అని చెప్పేశారు.
అదేమిటన్న ఎన్టీఆర్ ప్రశ్నకు వెనుకటి ఆత్మీయత అనురాగాలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామని నటించాను తప్ప డబ్బు కోసం కాదండి. ఇన్నాళ్ల తర్వాత మీరు మళ్ళీ నన్ను పిలిచారు, నేను వచ్చి నటించాను, అది చాలు, మన మధ్య ఆర్థిక సంబంధాలు వద్దు అన్న జవాబుతో ఆ మహానటుడు కరిగి నీరయ్యారట. అలాగే ఏవైనా కార్యక్రమాలకు విరాళాలు వసూలు చేసే సమయంలో ముందుగా తన వంతు సాయాన్ని ప్రకటించి మిగతా వారిని గుమ్మడి అడిగేవారు. హడావడి జీవనంలో ఆచార సంప్రదాయాలకు దూరమవుతున్నామని, పక్కవారి గురించి ఆలోచించే సావకాశం కూడా లేకుండా పోతుందని గుమ్మడి వాపోయేవారు. gummadi venkateswara rao గారికి 5 కుమార్తెలు, 2 కుమారులు ఉన్నారు. కుటుంబ శ్రేయస్సు కోరి చిత్ర నిర్మాణానికి దూరంగా ఉన్నారు. కుమార్తె మరణం, సతీమణి వియోగం కొంత బాధను కలిగించినా తృప్తికరమైన జీవితం అనుభవించినట్టు చివరి రోజుల్లో కొన్ని ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. gummadi గారు చివరిసారిగా 2008 సంవత్సరంలో జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్ర సినిమాలో తన జీవితానికి దగ్గరగా ఉన్న కాశీనాయన పాత్ర పోషించారు. ఆయనకు మధుమేహం ఉండేది. హృద్రోగ సమస్యలు కూడా ఆయనకు ఉన్నాయి. వాటితో పాటుగా వయసు రీత్యా వచ్చే అనారోగ్య సమస్యలతో కూడా కొన్నాళ్ల పాటు బాధపడ్డారు. ఈ నేపథ్యంలోనే విపరీతమైన అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన్ను 2010 సంవత్సరం జనవరి నెల 3వ వారంలో హైదరాబాద్లోని కేర్ ఆసుపత్రికి తరలించారు. ఓ వారం రోజుల పాటు ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ ఆయన పరిస్థితిలో మార్పు రాలేదు. ఆయన శరీరంలోని ఇన్ఫెక్షన్ ప్రతి భాగానికి సోకి ఒక్కో శరీర భాగం పనిచేయటం మానేసింది. మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ కారణంగా 83 ఏళ్ల వయసులో 2010 సంవత్సరం జనవరి నెల 26వ తారీఖున gummadi గారు కన్నుమూశారు. ఆయన మరణించి 26 ఏళ్లు కావస్తున్నా నటించడం మానేసి అంతకుమించి ఎక్కువ సంవత్సరాలే అయినా సినిమాల రూపంలో తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇదండి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఓ గొప్ప నటుడైన gummadi గారి గురించిన విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.